Audio Jungle.
రెడ్ క్రాస్ సేవా కార్యక్రమాలకు చేయూత అందిస్తానని కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఆర్డీఓ కార్యాలయం ఆవరణలో రెడ్ క్రాస్ ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన తలసేమియా డికేర్ సెంటర్ భవనమును ప్రారంభించి అక్కడ చికిత్స పొందుతున్న తలసేమియా బాధిత బాలికలను ఎమ్మెల్యే పరామర్శించిన తరువాత ఆధునీకరించిన రక్తదానం కేంద్రాన్ని రెడ్ క్రాస్ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ అరుమోల కె శ్రీధర్ రెడ్డితో కలిసి ప్రారంభించి అక్కడ నూతనంగా ఏర్పాటు చేసిన యంత్రాంగ సామాగ్రి పరికరాలను పరిశీలించి వివరాలు తెలుసుకొని ఈ సందర్భంగా ఆర్డీఓ కార్యాలయ సమావేశ మందిరంలో ప్రముఖ వైద్యులు రెడ్ క్రాస్ కేంద్రం కన్వీనర్ డాక్టర్ బెజవాడ రవికుమార్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సభ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, తనకు రెడ్ క్రాస్ అంటే కేవలం ఒక రక్త సహాయం చేసే సాంద్రతగానే తెలుసు కానీ కావలి రెడ్ క్రాస్లో 12 రకాల సేవలు అందుబాటులో ఉన్నాయని ఇప్పుడే తెలిసిందని అన్నారు. 1863వ సంవత్సరంలో హనీ రెడ్నోటి ప్రారంభించిన రెడ్ క్రాస్ ఖండతరాలను దాటి కావలికి చేరి ప్రజలకు ఎనలేని సేవలు అందించడం విశేషమని అన్నారు. రెడ్ క్రాస్ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ మల సీతారెడ్డి మాట్లాడుతూ తన జాతీయ పాలక మండలి సభ్యునిగా కూడా ఉన్నాయని, దేశంలో ఎక్కడ కావలి ఎలాంటి చిన్న చిన్న పట్టణంలో రెడ్ క్రాస్ కావలి శాఖ అందించే సేవలు లేవని అన్నారు. కావలికి తగిన గుర్తింపు ఇచ్చేందుకు తాము రవిప్రకాష్కు రెండుసార్లు రాష్ట్ర పాలక మండలిలో స్థానం కల్పించామని పేర్కొన్నారు. రెడ్ క్రాస్కు ఆర్థిక సహకరిస్తున్న దాతలను అభినందనలు తెలిపారు. రెడ్ క్రాస్ జిల్లా శాఖ చైర్మన్ శాసన మండలి సభ్యులు పి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ప్రారంభించిన తలసేమియా డాక్టర్ పూర్తి సహకారం అందిస్తామని అన్నారు. డాక్టర్ బెజవాడ రవికుమారు, రవిప్రకాష్ రెడ్ క్రాస్ అందించే సేవలు వివరించారు. అనంతరం కావలి శాసనసభ్యులు బాధితులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ విరాళం ఇచ్చిన 28 మంది దాతలు సెలవు జ్ఞాపకాలతో సత్కరించిన ఈ కార్యక్రమం రెడ్ క్రాస్ రాష్ట్ర కోశాధికారి doctor Venkateswara Reddy, doctor Yashodavardhan, Kavali red cross బాధితులు హరినారపారెడ్డి, కలికి శ్రీహరిరెడ్డి, స్వర్ణలత, సుధీర్ నాయుడు, ప్రసన్న ఆంజనేయులు, టీమ్ సేవియర్స్ జనసేన విజ్ఞాన వేదిక, లివెన్స్ వరల్డ్ సభ్యులు, వివిధ స్వచ్ఛంద సాంద్రత గౌరవ అధ్యక్షులు ఖాదర్ బాషా, జిల్లా రెడ్ క్రాస్ పాలక మండలి సభ్యులు దాసరి రాజేంద్ర ప్రసాద్, మల్లిరెడ్డి కోటారెడ్డి, ఆంజయ్య బాబు, సాయిరాం, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
మిత్రులు డాక్టర్ రవికుమార్ గారు, రెడ్ క్రాస్ కావలి చైర్మన్ రవిప్రకాష్ గారు, జిల్లా చైర్మన్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ గారు, రాష్ట్ర చైర్మన్ శ్రీధర్ రెడ్డి గారు, రాష్ట్ర ట్రెజరర్ వెంకటేశ్వర రెడ్డి గారు, నెల్లూరు రెడ్ క్రాస్ సొసైటీ నిర్వహిస్తూ డాక్టర్ గుండా శశిభూషణ్ గారు, పెద్దలు కావలి పెద్ద ఆయనగా పిలువబడే మా అన్న గోవిందరెడ్డి గారు, అదేవిధంగా కావలి వన్నె తెచ్చినటువంటి రెడ్ క్రాస్ మిత్రులందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో తలసేమియా వ్యాధికి సంబంధించినటువంటి ఒక సెంటర్ని కావలిలో ఏర్పాటు చేయాలి. ఎంతోమంది వ్యాధిగ్రస్తులు బాధపడుతున్నారు, వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ తీసుకురావాలి. హాస్పిటల్ ఖర్చులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఒక ప్రాణాంతకమైనటువంటి వ్యాధి చెప్పుకోలేక బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా అండగా ఉండాలి, వాళ్ళని ఆదరించాలి, వాళ్ళకి మరో ధైర్యాన్ని ఇవ్వాలి, అండగా మేము అందరం ఉన్నామని ఒక నమ్మకాన్ని కల్పించాలనే ఆలోచనతో కావలి రెడ్ క్రాస్ సొసైటీ వారు ఒక చిన్న కావలి లాంటి ఒక పట్టణంలో ఎక్కడో మెట్రోపాలిటన్ సిటీస్కే పరిమితమైనటువంటి సెంటర్స్ని విజయవాడ, హైదరాబాదు, వైజాగ్ లేదా నెల్లూరు లాంటి టౌన్లకే పరిమితమైనటువంటి దాన్ని ఒక స్టెప్ ముందుకేసి కావలి రెడ్ క్రాస్ సొసైటీకి సంబంధించినటువంటి సభ్యులందరూ కూడా, అంటే దాదాపు 2000 మంది దాకా సభ్యులు ఉన్నారని చెప్పారు. వీరందరూ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. పూసిన ప్రతి పువ్వు దేవుని పాదాలు తాకదు, ఏ కొద్ది పువ్వులకు అదృష్టం ఉంటుందని ఒక నానుడు ఉంది. అంటే అందరూ పుడతాం, కానీ పోయేటప్పుడు ఏది ఎత్తుకోపోం. ఈ లోపల కక్షలు, కార్పణ్యాలు, ఆర్థికంగా ఎదగటం కోసం ఎన్ని తపనలైనా పడతారు. కానీ దేవుడికి సేవ కంటే మానవ సేవ చాలా గొప్పది. పోయేటప్పుడు కీర్తితో వెళ్ళాలి, ఎంతో కొంత మన మానసిక సంతృప్తితో నడవాలనే దాంట్లో ఈ రెడ్ క్రాస్లో జాయిన్ కావటం, సభ్యులుగా టైం స్పెండ్ చేయటం, టైం అన్నిటికంటే వాల్యుబుల్, డబ్బు కంటే కూడా విలువైనది కాలం. అటువంటి కాలాన్ని వెచ్చించాలంటే చాలా పేషెన్స్ అవసరం, చాలా మనోధైర్యం అవసరం, ఫ్యూచర్ మీద నమ్మకం అవసరం. రేపటి రోజున మన జీవితం ఏమవుతుందో అప్పుడే వెనకేసుకుందాం వెనకేసుకుందాం పరిగెత్తుతున్న ఈ తరుణంలో ఈ రెడ్ క్రాస్ సభ్యులందరూ కూడా రోజుకి కొన్ని గంటల పాటు ఈ సంస్థకి టయాన్ని వెచ్చించి, అదేవిధంగా పాకెట్లో ఉండే మనీని కొంత వెచ్చించి, నిరంతరం ఏదో ఒక చేయాలని తపన, ఏదో విధంగా ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచనతో ముందుకు వచ్చిన కావలి రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులందరినీ కూడా పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడే మహానుభావుడు హెన్రీ డోనాట్ గారికి మనం మాలేసుకున్నాం. ఎక్కడో స్విస్ దేశంలో 1863వ సంవత్సరంలో ఈ రెడ్ క్రాస్ సొసైటీని ఆయన ప్రారంభించాడని మొన్న ఎవరో చెప్పుకొచ్చారు.
దేశాలు దాటి, ఖండాలు దాటి భారతదేశానికి ప్రవేశించి భారతదేశంలో ఉన్న కావలిని కూడా తలుపు తట్టి కావల్లో 1892, 1998లో మీరు దీన్ని స్థాపించినందుకు మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా దీన్ని రాజకీయాలకు దూరంగా ఒక సేవా సంస్థగా ఎల్లప్పుడూ కావలి ప్రజలకి, కావలితో పాటు మిగతా ఉండే ప్రాంత ప్రజలందరికీ అందుబాటులో ఉండే సంస్థగా మీ కష్టం, మీ ఓర్పు, మీ నేర్పు, మీ ప్రతిభ అన్నీ క్రోడీకరించి ఈరోజు మీరు చూపించినటువంటి తపన, ఆ ప్రేమ ఆ బిల్డింగ్లో కనిపిస్తుంది. కాబట్టి దీన్ని రాజకీయాలకు దూరంగా పెట్టండి. నేను కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా, ఇక్కడ రాజకీయాలు అనేది లేకుండా కావలికి సేవ చేస్తూ కావలి కీర్తి పతాకంలో రెడ్ క్రాస్ అనేది కూడా ఒకటి ఉంది. ఇది అందరికీ డోర్లు ఎప్పుడు తెరిసే ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా ఆప్యాయంగా ఆహ్వానిస్తున్నారు. సంస్థ వస్తే ఇప్పుడు దాకా నేను రెడ్ క్రాస్ నాకు కొంత దీని మీద అనుభవం తక్కువ. రెడ్ క్రాస్ అంటే ఓన్లీ బ్లడ్ బ్యాంకు, ఆ బ్లడ్లో స్టోరేజ్ చేస్తున్నారు, అక్కడి నుంచి ఎవరికి ఏదైనా కావాలని స్పందిస్తున్నారు. నిజంగా ప్రభుత్వం కంటే లేదంటే ఇతర ఆర్గనైజేషన్ కంటే రెడ్ క్రాస్ సంస్థ బ్లడ్ని డొనేట్ చేయడంలో, మోటివేట్ చేయడంలో, వాళ్ళని కమ్యూనికేట్ చేసి పబ్లిక్ దగ్గర నుంచి బ్లడ్ని తీసుకొచ్చి దాన్ని స్టోర్ చేసి దాన్ని ప్రజలకు అందించి ప్రాణాలను రక్షించే దాంట్లో రెడ్ క్రాస్ చాలా గొప్పదిగా నా మనసులో ఉండింది. అయితే ఇప్పుడే నేను మిత్రులు శ్రీధర్ రెడ్డి గారితో అడిగినప్పుడు ఇది ఒకటే కాదు, ఇప్పుడు రవిప్రకాష్ గారు చెప్పినట్టు ఎన్నో రకాలైనటువంటి డిజాస్టర్ సంబంధించిన వాటిల్లో కూడా రెడ్ క్రాస్ పాల్గొనటం, ఇంకా మహిళల్లో అవేర్నెస్ తేవడానికి కుట్టు మిషన్ లాంటి కార్యక్రమాలు కూడా తీసుకొని వాటిని కూడా ముందుకు తీసుకుపోవటం, ఇన్ని కూడా చేస్తున్న తరుణంలో ఈ తలసేమియా వ్యాధికి సంబంధించినటువంటి వాళ్ళని దాని మీద మొన్నటినే నేను డాక్టర్ రవికుమార్ గారు అసలు తలసేమియా అంటే ఏంటి అన్నప్పుడు జన్యు పన్నవరైనటువంటి తల్లిదండ్రులు ఇద్దరు యొక్క లోపం వల్ల పుట్టుకలో వచ్చే బిడ్డకు వచ్చే రెడ్ సెల్స్ తగ్గిపోతూ ఉంటాయి, వాళ్ళకి రోజువారీ ఇంక్రీజ్ కావు. ఈ రెడ్ సెల్స్, బ్లడ్ సెల్స్ లేకపోతే, రెడ్ సెల్స్ లేకపోతే వాళ్ళలో ఇమ్యూనిటీ పవర్స్ తగ్గి జబ్బులు, ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ వచ్చి చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెడ్ సెల్స్ అనేది ఎముకల నుంచి ఎక్కువగా తయారవ్వాలి. కాబట్టి వాళ్ళ బోన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే తప్ప ఈ బ్లడ్ సెల్స్, రెడ్ సెల్స్ పెరగవు. అందుకోసంగా దీన్ని కాస్ట్తో కూడుకుంది కాబట్టి అప్పటి వరకు వాళ్ళకి 15 రోజులకు ఒకసారి కానీ 2 నెలలకు ఒకసారి కానీ బ్లడ్ ప్రతి నిత్యం ఎక్కిస్తున్నంతకాలం వాళ్ళు బతుకుతారు. ఏ ఒక్క రోజు బ్లడ్ ఎక్కియటంలో చూస్తే దాని ఎఫెక్ట్ ఒకటి, ఇది ఒక రకమైనటువంటి బాధ. ఈ డయాలసిస్ ఒకటి, ఇవి ఒకటి నిత్యం నిరంతరం కూడా డాక్టర్తో అనుసంధానంగా చేసుకుంటూ మళ్ళీ మల్టీ విటమిన్స్ని వాడుకుంటూ సప్లిమెంటరీస్ని వాడుకుంటూ నిరంతరం కూడా చేయాలి. ఆ తల్లిదండ్రుల్ని ఈ సందర్భంగా అభినందిస్తున్నా. బిడ్డలను పెంచి క్రమంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా ఉన్నాయి. మీ అందరికీ మేము అండగా ఉన్నాం. మేము కూడా ప్రభుత్వంతో దీనికి ఒక సంబంధించిన మెడికల్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడతాను. దీని మీద ఇంకా ఏదన్నా ఉంటే అసెంబ్లీలో కూడా చర్చించి దీనికి ఒక ఇంకా పరిష్కార మార్గానికి నా వంతుగా కూడా నేను ప్రయత్నం చేస్తానని కూడా మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా. నేను కావలి ఎమ్మెల్యేగా రాజకీయంగా పార్టీలో వచ్చినప్పుడు బాధ్యతగా కావలి అభివృద్ధి పరమావధంగా భావించి ఈరోజు కావలి అభివృద్ధి అనేటువంటి ఒక దాన్ని నేను మోయాలి, దాన్ని తీసుకురావాలి, దాన్ని పరిష్కారం చేయాలి, కావాలని అభివృద్ధి చేయాలి. మనంతా కూడా మన ప్రాంతం అంతా కూడా మెట్ట ప్రాంతాల కింద ఉండిపోయినాం. ఇప్పుడిప్పుడే వర్ష ప్రాంతాల మీద కాకుండా డ్యాముల మీద ఆధారపడి ఈరోజు పంటలు పండించుకునే దశకు వచ్చాం. కానీ మనం పొలాలు పెరగడం లేదు, మనుషులు పెరిగిపోతున్నారు. మనుషులు పెరిగే కొద్దీ మానవ యొక్క విలువలు తగ్గిపోతున్నాయి. మానవ హ్యూమన్ రిసోర్సెస్ని ఏర్పాటు చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఎదగాలి. ఎదగాలంటే డబ్బు సంపాదించాలి. డబ్బు కావాలంటే ఏదో ఒక ప్రొఫెషన్లో రాణించాలి. అలా ప్రొఫెషన్లో రాణించిన రోజు ఆ కుటుంబాలు ఆనందంగా ఉంటాయనే ఒక ఆలోచనతో ఈరోజు కావలిని ఒక ఇండస్ట్రియల్ ప్రగతిలో తీసుకురావాలి. అదృష్టం కొద్దీ ఈరోజు మన కావలి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన విధంగానే ఈ రోజున కావలి కనకపట్నం కాబోతుందనే దానికి ఆ క్యాప్షన్కి ఈరోజు నిదర్శనంగా ఈరోజు మన కావలిలో ఈరోజు ఎయిర్పోర్ట్ వస్తుంది, కూతవేటు దూరంలో రామాయపట్నం వచ్చింది, ఫిషింగ్ హార్బర్ వచ్చింది, నేషనల్ హైవే ఉంది, నేషనల్ రైల్వే ట్రాక్ ఉంది. అదేవిధంగా నేషనల్కి అనుసంధానం చేసుకుంటూ కడప బెంగళూరు రోడ్డుగా ఈరోజు నామకరణం చేస్తూ కొత్త రోడ్డు వచ్చింది. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి దగ్గర ఈరోజు అగ్రికల్చర్గా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి అంత ప్రాంతం అంతా కూడా సింగిల్ ఎకరా కూడా ఖాళీ లేకుండా ఈరోజు పంటలు పండే దిశగా ఈరోజు మనకి ట్యాంక్స్ ద్వారా కానీ, మేజర్ ఇరిగేషన్ ద్వారా, సోమశిల ద్వారా కానీ మనకి నీళ్లు వస్తున్నాయి. అన్ని రకాల వనరులు ఈరోజు కావలికి వనగూడితే ఇంకా లేనిది ఒకటే ఒకటి ఇండస్ట్రియల్ ప్రగతి. ఆ ఇండస్ట్రియల్ కూడా ఈరోజు కావలికి తీసుకురావాలన్న ఆలోచనతో అదృష్టం కొద్దీ ఈరోజు కావలికి ఇండోసెల్ కంపెనీ వచ్చింది. కావలి నియోజకవర్గంలో 4411 ఎకరాల భూమిని మనం ఈరోజు ఇండోసెల్ కంపెనీకి ఇస్తున్నాం. అంటే అది మనందరి దృష్టిలో చూసేది ఒక సోలార్ కంపెనీ అనుకుంటున్నాం. ఈరోజు ప్రపంచంలో సోలార్ ద్వారా సౌర విద్యుత్తుని మనం పెంచుకోవాలి. సో ఇంకా ఫ్యూచర్లో ఎనర్జీని సేవ్ చేసుకోవాలి. క్రూడ్ ఆయిల్స్ తగ్గిపోతున్నాయి, పెట్రోలియం తగ్గిపోతుంది, డీజిల్ తగ్గిపోతుంది, కాబట్టి గ్యాస్ తగ్గిపోతుంది. ఫ్యూచర్ అంతా కూడా సోలార్ సిస్టమ్. కాబట్టి ఇండియాలో ఇప్పటి వరకు సోలార్ని సేవ్ చేసుకునేటువంటి సిస్టాన్ని ఇండియాలో ఇప్పటికి డెవలప్ చేయలేదు, ఉండేది చైనా. అందుకనే చిన్న సోలార్ ప్యానల్, చిన్న సోలార్ లైట్ మనం వెలిగిస్తున్నాం అంటే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా అక్కడి నుంచి స్పేర్స్ని ఇక్కడ తెచ్చుకొని ఇక్కడ యాక్సలరీస్ అన్నింటినీ ఇక్కడ పెట్టుకొని ఇక్కడ అసెంబుల్ చేసే కంపెనీలే ఉన్నాయి తప్ప ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కంపెనీలు లేవని ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ప్రతిష్టాత్మకంగా దేశంలో 3 ప్రాజెక్టులు తీసుకుంటే ఒకటి బీహార్కి, ఇంకోటి ఒరిస్సాకి, 3 మన కావల్లో ఉన్నటువంటి రామాయపట్నం ప్రాంతానికి ఈరోజు ఇవ్వటం జరిగింది. 8,500 ఎకరాల్లో ఈరోజు ఇండో సోలార్ కంపెనీ ఇక్కడే రా మెటీరియల్ తీసుకోవటం, ఇక్కడే బెంటనైట్ కావచ్చు, లేదా మెగ్నీషియం కావచ్చు, లేదంటే సిలికా కావచ్చు, లేదా క్వార్ట్జ్ కావచ్చు, మన సఫిషియెంట్ మెటీరియల్ కావాలి.
మన సరౌండింగ్లోనే, మన జిల్లాలోనే ఉంది. అందుకని ఇక్కడే ఈ ఇండస్ట్రీస్ని ఏర్పాటు చేస్తే ఎవ్రీ సోలార్కి సంబంధించినటువంటి రేపు ఫ్యూచర్లో కార్లు తయారు చేయబోయే సోలార్ కార్లు రాబోయే రోజులకు కూడా సరిపోయేటువంటి ఎనర్జీకి సంబంధించినటువంటి చిప్స్ని తయారు చేసే కంపెనీ దగ్గర నుంచి ఎవ్రీ ఐటమ్ ఈ కావలి ప్రాంతంలోనే ఏర్పాటు చేయబోతుంది. ప్రత్యక్షంగా 14,000 మంది, పరోక్షంగా అన్స్కిల్డ్ ఎంప్లాయీస్ 35,000 మంది, దాదాపు 50,000 మంది ఎంప్లాయ్మెంట్తో 24,000 కోట్ల రూపాయలతో ఈరోజు కావలిలో మనకి సోలార్ కంపెనీ వస్తుంది. విజన్ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. స్వతంత్రం వచ్చి 1947 సంవత్సరం నుంచి నేటి మళ్ళా 2047 సంవత్సరానికి 100 సంవత్సరాలు పూర్తవుతున్న ఈ భారతదేశం ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా, పెత్తందారీ దేశంగా, ఈరోజు పెత్తందారీ దేశంగా మనం అభివర్ణించేది అమెరికానైతే ఆ అమెరికా ప్లేస్లో ఇండియా రావాలి. అటువంటి పట్టుతో ఉన్నటువంటి మేక్ ఇన్ ఇండియా అన్నటువంటి ఇండియాని ప్రపంచ దేశానికి శాసించే స్థాయికి ఎదుగుదలకు తీసుకురావచ్చే విధంగా చూడటం కూడా 2047 సంవత్సరాలు 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న స్వతంత్ర భారతదేశానికి ఒక మేక్ ఇన్ ఇండియాని తీసుకురావాలన్న ఆలోచనతో ఈరోజు మన కావలి నియోజకవర్గంలో BPCL company, Bharat petrol chemical limited refinery ఇండస్ట్రీని కూడా ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో కావలికి తీసుకురావడం కూడా జరుగుతుంది. అదంటూ జరిగిన నాడు 1,00,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ ఈ కావలికి వస్తుంది. 1,00,000 కోట్లు అంటే 1,25,000 ఉద్యోగాలు, ఓన్లీ ప్రత్యక్ష ఉద్యోగాలు. ఇది ఒక కాస్మో నగరంగా మారిపోతుంది. అంటే అన్ని భాషలకు సంబంధించిన వ్యక్తులు ఈ ప్రాంతంలో నివసించేటువంటి పరిస్థితికి ఈరోజు వచ్చింది. అందుకని నేను ఎమ్మెల్యేగా, కావలి కాపు కాసుకునే వ్యక్తిగా, ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాతగా, నా బాధ్యతగా ఒక అగ్రికల్చర్ కుటుంబం నుంచి పుట్టి ఈ రోజు నిరంతరం కావలిలో మీ అందరితో తిరుగుతూ, మీతో మమేకమవుతూ, మీతో కలిసిమెలిసి, మీ అందరి అండదండలతో ఏ రోజు ఎమ్మెల్యే అయిన వ్యక్తిగా నా బాధ్యతగా కావాలని ఈరోజు బాగుపరచాలనేటువంటి దాంట్లో రాజకీయాలకు పక్కన పెట్టా, రాగద్వేషాలకు పక్కన పెట్టా. ఒకటే ఒకటి నా ఎయిమ్, ఎలక్షన్లో నెక్స్ట్ ఎలక్షన్లో గెలుస్తామా ముఖ్యం కాదు, బతికినంతకాలం హీరోగానే బతకాలనేటువంటి ధ్యేయంతో ఈ రోజు కావాలని అభివృద్ధి కోసం తపన పడుతున్నా. దీంట్లో విమర్శలు వచ్చినా, ప్రతి విమర్శలు వచ్చినా, పొగడ్తలు వచ్చినా పొగడికి లొంగేది లేదు, విమర్శకి భయపడేది లేదు. ఒకే ఒక ధ్యేయం, ఈ కావాలని అభివృద్ధి చేయాలి. అందుకోసమే కావలికి మూడు పక్కల రోడ్లు లేకపోతే రేపు ఫీజిబిలిటీ సర్టిఫికేట్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఇండస్ట్రియల్ అభివృద్ధి జరగాలంటే ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రత ప్రశాంతంగా ఉంది కావలి. ఇక్కడ ఎవరైనా జీవించవచ్చు. ఇక్కడ ఎవరిని వచ్చినా కావలి ప్రజలు హక్కును చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఏ భాష ప్రజలు వచ్చినా ఇక్కడ స్వేచ్ఛగా జీవించవచ్చు. ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేదు, ఇక్కడ కమ్యూనికేషన్ వ్యవస్థకు ప్రాబ్లం లేదు, రోడ్ల వ్యవస్థ ప్రాబ్లం లేదు. వీటన్నిటి సదుపాయాలు ఏర్పరిస్తే తప్ప ఇండస్ట్రీలు వచ్చే పరిస్థితి లేదు. నా ధ్యేయం మీరు ఇచ్చిన ఓటు, మీరు ఓటు అనేటువంటి ఓటు నాకేసి గెలిపిస్తే నాటి నుంచి నేటి వరకు కూడా ఈ 5 నెలల కాలంలో నా ఒకే ఒక నా ధ్యేయం, ఈ యువత మన కావలిలో ఉన్నటువంటి యువత నిర్వీర్యం కాకూడదు, ప్రతి యువత ఉద్యోగ రూపకల్పనలు కావాలన్న ఆలోచనతోనే ఈ రోజున నేను ఈ రోడ్లు విస్తరణ చేసిన, కావలి ట్రంక్ రోడ్డును విస్తరణ చేయాలని సంకల్పం చేస్తే నేను, నా ఫ్యామిలీ, నా బిడ్డలు వచ్చి కావలిలో ట్రంక్ రోడ్లో వస్తువులు కొనరు.
కానీ కొనేటటువంటి వాళ్ళందరూ కూడా కావలి ప్రజలు. 1,60,000 పాపులేషన్, కావలి నియోజకవర్గంలో 2,43,000 ఓటర్లు, అంటే 2,50,000 మంది పాపులేషన్ ఉన్నటువంటి కావలి పట్టణం బేర్ చేయాలంటే ఈరోజు ఒక్కసారి మన కావలి పురప్రముఖులందరూ కూడా ఉన్నారు కాబట్టి ఈ సందర్భంగా నేను ఒక్కసారి చెప్పాలి. అన్న కూడా ఉన్నాడు. నెల్లూరు టౌన్తో మన కావలిని కంపేర్ చేస్తే నెల్లూరు టౌన్లో ఉండేటువంటి రోడ్ల కంటే కావలి టౌన్లో ఉండే రోడ్డు చాలా విస్తారంగా ఉన్నటువంటి రోడ్డు. కానీ దురదృష్టం కొద్దీ ఈ రోజున అందరూ కూడా బొంకులు పెట్టి దాని తాటాకులతో కప్పి పంచలేసి కావలి ట్రంక్ రోడ్డు బ్యూటిఫికేషన్ నాశనం చేస్తున్నారు. స్ట్రీట్ వెండర్స్ బతకాలి, కానీ వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూడాలి. ఈరోజు ఫ్యామిలీతో భార్య భర్త ట్రంక్ రోడ్డుకు పోయి బండి మీద పోయి పార్క్ చేసే పరిస్థితి లేదు. కార్లు కొనుక్కున్న ఇళ్లలో పెట్టుకుని బళ్ళు మీద తిరుగుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఇండస్ట్రియలిస్ట్ దేశంలో ఉన్నటువంటి అన్ని భాషలకు సంబంధించిన ఇండస్ట్రీస్లో ఇక్కడికి ఎలా వస్తారని మనం అందరం ఆశిద్దాం. మన బిడ్డలు ఉద్యోగాలు కావాలంటే ఈ రోజు మనం చీకటిని అనుభవిస్తే రేపు వెలుగు వస్తుంది. ఈ రేపటి వెలుగు కోసం ఈ రోజు కొన్ని సమస్యలైనా ఎదుర్కొని తీరాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కఠోరంగా నిర్ణయం తీసుకున్న కావలి విస్తరణలో భాగంగా ఈరోజు దాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నా. ఈరోజు రైల్వే వ్యవస్థ ఉంది. అదృష్టం కొద్దీ ఈ రోజున ఏఎం బేకరీ సెంటర్ దగ్గర ఉన్నటువంటి రోడ్డుకి ఎదురుగా ఫ్లైఓవర్ కూడా తొందరలో ఏర్పాటు చేయబోతున్నాం. మాన్సాల దగ్గర బ్రిడ్జిని కూడా ఏర్పాటు చేయబోతున్నాం. ఇప్పటి వరకు ఒక బ్రిడ్జే క్రాసింగ్ ఉంటే రేపు అన్ని బ్రిడ్జిలు క్రాసింగ్ జరగబోతున్నాయి. ఇవన్నీ జరిగితే వాళ్ళ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ సర్వేకి వస్తే ఇక్కడ ఫీజిబిలిటీ సర్టిఫికేట్ ఇవ్వాలి. ఈ కావలి బేర్ అంతమంది ఎంప్లాయ్మెంట్ని వస్తే ఇక్కడ రెసిడెన్షియల్ ఫెసిలిటీస్ ఏంటి, వాటర్ ఫెసిలిటీస్ ఏంటి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఏంటి, ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ ఏంటి, కమ్యూనికేషన్ ఎట్టుంది, దేశ ఫెసిలిటీస్, ఇవన్నీ చూసిననే ఒక్కటే తీసుకొచ్చి వందల కోట్లు వేల కోట్లు ఇక్కడ పెట్టరు. వీటన్నిటిని మౌలిక సదుపాయాలు లోకల్ ఎమ్మెల్యేగా చేయాలి కాబట్టి ఇవన్నీ కూడా చేస్తున్నానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదే విధంగా మన ప్రాంతంలో ఉన్న యువకులందరూ కూడా నిర్వీర్యమైపోతున్నారు. ఈ రోజున చదువుకున్న పిల్లలకి సరైనటువంటి ఉద్యోగాలు లేవు. కారణం మనందరం కూడా పుట్టిన కాడి నుంచి అందరు తల్లిదండ్రులు చెప్పేది గవర్నమెంట్ ఉద్యోగం. మీరు మనందరం కూడా ఆలోచించాలి. ఈ దేశంలో ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మనకున్నటువంటి ఉద్యోగస్తులు మొత్తం కలిపితే 8 లక్షల మంది. ప్రతి సంవత్సరం గ్రాడ్యుయేట్ పూర్తయి లేదంటే ప్రొఫెషనల్ కోర్సులు పూర్తయి ప్రతి సంవత్సరం 8 లక్షల మంది అవుట్పుట్ బయటకు వస్తుంది. అంటే ఒక్క సంవత్సరం బయటకు వచ్చిన విద్యార్థుల సంఖ్య సంవత్సరాన్ని రిటైర్మెంట్ అయ్యే వరకు ఉన్నటువంటి ఉద్యోగుల యొక్క సంఖ్య. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాలు రాదు. కాబట్టి అందరూ పారిశ్రామికంగా పెంచాలి, ఎవరెవరు వ్యక్తిగతంగా పెరగాలి, ప్రొఫెషనల్గా పెరగాలి. అది పెరగాలనే ఉద్దేశంతోనే నేను కూడా ఈరోజు కావల్లో నా సొంత నిధులతో కావల్లో అతి తొందరలోనే ఒక స్కిల్ సెంటర్ని ఏర్పాటు చేయబోతున్నా. ఇక్కడి నుంచి కావలిలో ఉన్నటువంటి రేపు రామాయపట్నం పోర్టులో కావచ్చు, లేదా ఇండోసెల్ కంపెనీలో కావచ్చు, లేదంటే బీపీసీఎల్లో కానీ, కృష్ణపట్నంలో కానీ, శ్రీ సిటీలో కానీ ఏ ఉద్యోగాలు కావాలన్నా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని రిక్రూట్ చేస్తాను నా కంపెనీ సీఈఓగా. అతని డ్యూటీ అన్ని కంపెనీలు కలిసి వాళ్ళకి కావాల్సినటువంటి ఎంప్లాయీ ఏది కావాలందో అవన్నీ కూడా మనం ఇక్కడ మన విద్యార్థులకి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాం. వాళ్ళ ట్యూటరే వచ్చి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చుకుంటాడు. 3 నెలల 4 నెలల అంటే ట్రైనింగ్ తీసుకున్న తర్వాత సర్టిఫికేట్ ఇస్తాం. దాని మీద ఉన్నటువంటి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఉద్యోగాలు ఇచ్చే విధంగా అట్లీస్ట్ కావలికి ఓటేసి నన్ను కావలి సేవకుడిగా నిలబెట్టిన కావలి నియోజకవర్గ ప్రజానికానికి సంవత్సరానికి 2000 మంది విద్యార్థులకైనా ఉద్యోగ రూపకల్పన చేస్తే నా జీవితానికి ఒక ధన్యం ఉంటుందన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని కూడా స్వీకారం చేశానటువంటి సందర్భంలో ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ కావలి మనది, ఈ కావలి బాగు చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందనే ఉద్దేశంతో కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమంలో సేవ చేసేటువంటి కార్యక్రమంలో నన్ను కూడా పాలు పంచుకునే అవకాశాన్ని కల్పించినటువంటి రెడ్ క్రాస్ యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.